హాయ్ అండి, welcome to Bhimasena's kitchen. ఈరోజు రెస్టారెంట్ స్టైల్ mushroom Manchuria చాలా రుచిగా, డెలీషియస్గా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. బాగా డ్రైగా కాకుండా జ్యూసీ జ్యూసీగా, క్రంచీ క్రంచీగా పిల్లలకి ఇంట్లో క్విక్గా హెల్దీగా చేసే రెసిపీ అన్నమాట. ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలోకి 2 స్పూన్స్ మైదా, ఒక 4 స్పూన్స్ కార్న్ఫ్లోరు, టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్, కారము యాడ్ చేసి మొత్తం మిక్స్ చేసి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మొత్తము ఒక బ్యాటిల్ లాగా రెడీ చేసేసుకోవాలి. దీనిలోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ ముక్కల్ని ఆ బ్యాటిల్లో వేసి చక్కగా కలుపుకోవాలి. ఇలా రెడీ అయిపోతుంది బ్యాటిల్ మొత్తం కూడా. ఇంకేముంది, బాండి పెట్టి ఆయిల్ హీట్ అయ్యాక మనం కలుపుకున్న మష్రూమ్ ముక్కలు మొత్తం కూడా అందులో ఒక్కొక్కటిగా యాడ్ చేసేసుకొని లో ఫ్లేమ్లోనే 3 to 4 minutes cook చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే ముక్కలు సరిగా కుక్ అవ్వవు, టేస్ట్ ఉండదు. ఇలా చక్కగా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక బాండి పెట్టి ఆయిల్ పెట్టి మీడియం సైజు ఉల్లిపాయను కట్ చేసాం కదా, అది అందులో వేయించుకొని కొంచెం పచ్చిమిర్చి వెల్లుల్లి తరుగును కూడా అందులో యాడ్ చేసుకొని అలా చిటపట్లాడిచ్చాక soya sauce, chilli sauce, tomato sauce ఇవన్నీ కూడా వేసి లో ఫ్లేమ్లో చక్కగా కలుపుకోవాలి. ఇదంతా కూడా చాలా ఈజీ ప్రాసెస్ అండి. తర్వాత టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకొని ఒక్కసారి కలిపి మనం ముందుగా కలుపుకున్న కార్న్ఫ్లోర్ మిక్చర్ని యాడ్ చేసుకొని కాస్త జ్యూసీగా గ్రేవీగా ఉండటానికండి మనం వేయించుకున్న మష్రూమ్ ముక్కల్ని అందులో వేసుకొని ఒక్కసారి అలా అలా కలిపేసి ఫైనల్గా వేయించిన జీడిపప్పు, పచ్చిమిర్చి, కొత్తిమీరతో అలా గార్నిష్ చేసేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవటమే. Restaurant style mushroom Manchuria ready అయిపోయింది. మీ పిల్లలకు కూడా చేసి పెట్టేయండి. ఎలా ఉందో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.